రాజమండ్రి శ్రీరామనగర్ హిందూపురం ఎమ్మెల్యే యువరత్న నందమూరి బాలకృష్ణ జన్మదినోత్సవ సందర్భంగా సేవా కార్యక్రమాలు నిర్వహించారు.
విలక్షణ వ్యక్తిత్వం, సేవాభావం కలిగి ఇటు రాజకీయాల్లో అటు సినిమా రంగంలో మొకటం లేని మహారాజుగా నందమూరి బాలకృష్ణ వెలుగొందుతున్నారని తెలుగుదేశం పార్టీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి నందమూరి వంశాభిమానుల సంఘ గౌరవ అధ్యక్షులు గన్నకృష్ణ అన్నారు. హిందూపురం ఎమ్మెల్యే యువరత్న నందమూరి బాలకృష్ణ జన్మదినోత్సవం సందర్భంగా నందమూరి వంశాభిమానుల సంఘ అధ్యక్షుడు గొర్రెల రమణ బిక్కెన సాంబ ఆధ్వర్యంలో శ్రీరామ్నగర్లో గన్ని నివాసం వద్ద వేడుకలు నిర్వహించారు. ముందుగా ఎన్టీఆర్ విగ్రహానికి గన్నకృష్ణ తదితరులు పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. అనంతరం అభిమానులు తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యుల మధ్య జయబాలయ్య నినాదాల మధ్య కేక్ కట్ చేశారు. పేద మహిళలకు చీరలు పంపిణీ చేశారు. వార్డుకు చెందిన షేక్ దావూద్ అనారోగ్యంతో బాధపడడంతో వారి కుటుంబానికి నెలకి సరిపడా నిత్యావసర వస్తువులను గన్నకృష్ణ చేతుల మీదుగా అందజేశారు. ఈ కార్యక్రమంలో గన్నకృష్ణ మాట్లాడుతూ విశ్వవిఖ్యాత నట సార్వభౌమ నందమూరి తారక రామారావు నట వారసునుగా చలనచిత్రసీమలో అడుగుపెట్టి తనదైన శైలిలో రాణించి తెలుగు చలనచిత్ర రంగంలో అగ్రహీరోగా బాలకృష్ణ వెలుగొందుతున్నారని పేర్కొన్నారు. నందమూరి బాలకృష్ణ హీరోగానే కాకుండా సంఘసేవా తత్పరుడిగా ఎంతో పేరు సంపాదించారని, తన తల్లి పేరిట బసవతారకం క్యాన్సర్ ఆసుపత్రి ఏర్పాటు చేసి ఎంతో మంది నిరుపేదలకు ఉచిత వైద్యం అందిస్తున్నారని వివరించారు. రాజకీయాల్లో అవినీతి మరక అంటుకోకుండా స్వచ్ఛమైన వ్యక్తిగా హీరోగా బాలయ్య చరిత్రలో నిలిచిపోతారని పేర్కొన్నారు. విభిన్న పాత్రలతో అలరించే బాలకృష్ణ రాబోయే రోజుల్లో అభిమానులను, తెలుగు ప్రేక్షకులను మరింత అలరించాలని ఆకాంక్ష వెలిబుచ్చారు. అఖండ టూ టీజర్ చాలా అద్భుతంగా ఉందని శ్లాఘించారు. ఈ కార్యక్రమంలో గన్నకృష్ణ అల్లుడు ఎన్ఆర్ఐ చుండ్రు సతీష్ మాట్లాడుతూ బాలకృష్ణ సినిమాల్లోనే హీరో కాదని నిజ జీవితంలో సైతం ఆయన చేసే సేవా కార్యక్రమాల ద్వారా హీరోగా నిలుస్తూనే ఉన్నారని పేర్కొన్నారు. ఈ సందర్భంగా ఎంసెట్ ఫలితాల్లో పదమూడు ర్యాంక్ సాధించిన బాలయ్య అభిమాని కుమారుడు పవన్ తనయ్యను గన్ని అభినందించి సత్కరించారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ రాష్ట్ర కార్యదర్శి కాస నవీన్ కుమార్, పార్టీ నాయకులు నిమ్మలపూడి గోవింద్, కంటిపూడి శ్రీనివాస్, వారాది హనుమంతరావు, కోరుమిల్లి విజయశేఖర్, జక్కంపూడి అర్జున్, సోరంపూడి శ్రీహరి, నామినేని మస్తాన్ చౌదరి, మల్ల వెంకటరాజు, సింహాద్రి, వారాది నాగబాబు, నందమూరి అభిమానులు గొర్రెల రమణ, బిక్కెన సాంబ, కెవి శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు.
నేనే ఎంతోమందిని క్యాన్సర్ హాస్పిటల్కి బసవరామ తారకం వాళ్ళ తల్లిగారి పేరుతో ఏర్పాటు చేసిన బసవరామ తారకం ఇండో అమెరికన్ క్యాన్సర్ ఇన్స్టిట్యూట్కి ఎంతోమందిని నేను ఇక్కడ రాజమండ్రి నుంచి కాకుండా జిల్లా నుంచి ఎంతోమందికి నేను లెటర్లు పంపించడం, వాళ్ళకి మంచి వైద్యం అందించడం, వాళ్ళు మళ్ళీ స్వస్థులై బయటకు పైకి ముందుకు రావడం కూడా చూస్తున్నాను. క్యాన్సర్ హాస్పిటల్ దినదినాభివృద్ధి చెందుతూ ఉంటుంది. ఆయన ఆయన మనసు అంతా కూడా క్యాన్సర్ హాస్పిటల్ మీద ఉంటుంది ఎప్పుడు కూడా. ఆయన అలాగే అదేవిధంగా హిందూపూర్లో మూ మూడు మూడోసారి గెలిచాడు, మూడుసార్లు హ్యాట్రిక్ విజయం అది. ఎందుకంటే తండ్రి గారి వారసత్వాన్ని నటనలోనే కాకుండా రాజకీయాల్లో కూడా నిలబడుతూ చాలా మంచి పేరు తెచ్చుకుంటున్నాడు ఆయన. ఆయన భవిష్యత్తులో అంటే ఇప్పుడు.